Raithe Raju raithe Raju raithe Raju.
నా పేరు సాంబశివరావు సార్. మాది నాగులపాడు గ్రామం, అద్దంకి మండలం, బాపట్ల డిస్టిక్.
ఎప్పటి నుంచి ఫామ్ పెట్టారు సార్?
నేను ఒక ఈ త్రీ మంత్స్లోనే పెట్టాను సార్. నేనైతే మా బ్రదర్ అయితే త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాడు ఫామ్లో. మా బ్రదర్ చెప్పిన తర్వాత నేను కూడా ఈ ఫామ్లోకి దిగాను సార్.
ఆ!
నాకైతే రిజల్ట్ బాగానే ఉంది సార్.
అంటే ఎన్ని గొర్రెలతోటి స్టార్ట్ చేశారు? ఎన్ని పొట్టేళ్ళతోటి? ఎక్కడ తెచ్చుకున్నారు?
నేను నేను డెబ్బై ఐదు పొటేళ్లతోటి స్టార్ట్ చేశాను సార్.
ఏ బ్రీడ్?
నేను మాచర్ల బ్రీడ్ తెచ్చుకున్నాను. నేను రెంట చింతల్లో కొనుక్కొచ్చాను సార్.
హ్మ్. జత ఎంత పడింది సార్?
ఇవి జత వచ్చేసి పదహారు నుంచి పదిహేడు వేలు మధ్యలో పడింది సార్.
హ్మ్. చాలా ఎక్కువ రేటేమో?
పర్లేదు సార్. నాకు అంటే ఆ జీవమే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది సార్ ఆ టైంలో.
ఎన్ని నెలల పిల్ల?
Three months baby sir.
Okay.
Three మంత్స్దైనా అవి ఇంకా అంతకన్నా తక్కువకి అసలు రావు సార్ ఎక్కడైనా.
హ్మ్.
ఇంకా అంటే గుంటూరు సంత మేము దాదాపు ఒక పది ఏరియాలు తిరిగే వచ్చాం సార్. ముందు తిరిగి వచ్చి తర్వాతే ఫామ్ పెట్టాము.
ఓకే. ఆ! మీకు ఫామ్‌లో అనుభవం బాగా తెచ్చుకున్నారు ముందల.
ముందు తెలుసుకొని, అంటే ఇంతకుముందు కొన్ని కొన్ని పెట్టి చాలా ఇబ్బందులు పడున్నాం సార్. అందుకనే ముందు తెలుసుకున్నాకే దిగాలి అని తెలుసుకున్నాకే దిగాం సార్.
అచ్చా! మొత్తం ఆ! మొత్తం అనుభవం తెలుసుకున్నారు.
అవును
ఎక్కడెక్కడ ఏ బ్రీడ్ సెలక్షన్ ఇంపార్టెంటో, ఎ ఎక్కడ ఏంటి అన్నది మొత్తం తెలుసుకోగలిగారు.
అవునవును అవునవును.
ఆ! మీరు సంతలోంచి తీసుకొచ్చారు కదా సార్?
సంతలో నుంచి తేలేదు సార్. నేను రెంట చింతల ఒక రైతు దగ్గరే కొన్నాను. ఓన్లీ ఒకే ఒక రైతు కాడ సెవెంటీ ఫైవ్ నేను సపరేట్గా కొనుక్కున్నాను.
కొనుక్కొచ్చారు.
సంతల్లో అయితే చాలా డిసీజెస్ అలా ఉంటాయి సార్.
ఆ!
అందుకని సంతల్లోకి నేను అంత యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్.
రైతు దగ్గరే కొనుక్కున్నాను సార్ విడిగా.
ఎక్కువగా చాలామంది గో ఫార్మ్ పెట్టే వాళ్ళకి ఎక్కడ కొనాలన్నా తెలీదు. సంతలో కొంటారు, తీసుకొచ్చిన తర్వాత పది పిల్లలు చనిపోతున్నాయి అంటారు.
సంతలో కొంటే అంతే సార్. సంత అంటే ఆటోమేటిక్గా డిసీజెస్ ఉంటుంటుంది సంతలో. అది ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చినాక దాన్ని క్లారిటీ చేసుకోవాలి.
వ్యాక్సినేషను
అవి ఖచ్చితంగా క్వారంటైన్ చేయాలి మన దగ్గరికి అవి వస్తే. మన కాడ ఆల్రెడీ పిల్లలు ఉన్నాయి అనుకోండి, సంతలో కొనుక్కొచ్చిన పిల్లల్ని మన పిల్లల్లో అసలు కలపకూడదు. వాటిని క్వారంటైన్ షెడ్ ఉండాలి, క్వారంటైన్ చేయించాలి ఖచ్చిత ఖచ్చితంగా fifteen days or twenty days క్వారంటైన్లో పెట్టాలి వాటిని.
ప్లస్ వ్యాక్సినేషన్ పె
వ్యా వ్యాక్సినేషన్ వేసుకున్న తర్వాతనే మన మన ఫామ్లో ఉన్న వాటిలోకి మిక్స్ చేయాలి.
ఆ! హ్మ్.
ముందు మిక్స్ చేయకూడదు.
చేయకూడదు.
చేస్తే మన ఉన్న వాటికి ప్రాబ్లం అయిద్ది, ఆ వచ్చినవి ప్రాబ్లం అవుతాయి.
అది. మరి డీవార్మింగ్ చేయించాలా?
ఖచ్చితంగా చేయించాలి సార్.
ఆ!
వచ్చిన ఫోర్ త్రీ are four డేస్లోనే డివార్మింగ్ చేయించాలి.
హ్మ్.
వన్ ఆర్ టూ డేస్లోనే చేయించాలి.
హ్మ్.
మనకు ఒకవేళ కుదరని పక్షాన ఇంకో వన్ డే ఆఫ్టర్ అయినా ఖచ్చితంగా డివార్మింగ్ అనేది కంపల్సరీ సార్.
చా
మనం తెచ్చిన జీవం ప్రతిదీ డివార్మింగ్ ఫస్ట్ స్టార్టింగ్ చేయాలి.
చేయాలి. చేసిన తర్వాత
చేసిన తర్వాత డాక్టర్ జీవమిత్ర వాడుకుంటే ఇంకా అసలు దానికి ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు సార్.
హ్మ్. హ్మ్. మీరు ఎక్కడ చూసారు సార్ జీవమిత్ర?
నేను యూట్యూబ్ ఛానల్స్లో చూశాను సార్, చాలా ఛానల్స్లో చూశాను. ఇంకా రైతులు చెప్పే తీరును బట్టి నేను సరే నమ్మినా నమ్మకపోయినా ముందు ఒకసారి ట్రై చేద్దామని, నిజంగా అయితే నేను ట్రై చేద్దామని దిగాను సార్.
అంటే రైతులు చెప్పేది దేన్ని బట్టి
దిగి తీసుకున్న తర్వాత నాకైతే సూపర్ అనిపించింది సార్.
రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ చాలా బాగుంది. ఇదైతే ఫేక్ అయితే కాదు సార్, నిజంగా రియాలిటీగా చెప్తున్నాను. నేను చాలా యూట్యూబ్లో చాలా చూశాను, అన్నీ ఫేక్లే, చాలా వరకు ఫేక్లే ఉంటాయి. కానీ ఇది మాత్రం చాలా రియాలిటీ సార్.
అంటే ఓకే, మీ ఫామ్కి వచ్చినా కానీ మీరు చ- చూపించగలుగుతారుగా.
ఖచ్చితంగా చూపిస్తాను సార్ రిజల్ట్, నేను ఖచ్చితంగా చూపిస్తాను.
ఆ.
దీనికి దీనివల్ల వచ్చిన రిజల్ట్ ఏందనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను.
ఇప్పుడు ఎన్ని రోజులు వాడారు? ఎంత ఎంఎల్కి వాడారు? ఎన్ని గొర్రెలకు వాడారు?
ఫైవ్ డేస్ వాడాను సార్. ఫైవ్ లీటర్స్ తెచ్చాను, ఫైవ్ డే ఫైవ్ డేస్ వాడాను. నా ఈ వంద వంద పొటేళ్ళు ఉన్నాయి సార్. వందకి రోజుకి టెన్ ఎంఎల్ కాడికి ఇచ్చాను. కరెక్ట్ ఫైవ్ లీటర్స్ సరిపోయాయి. ఫైవ్ డేసే వాడాను. ఫస్ట్ వాడిన ఫైవ్ డేస్ అంత ఉరక నార్మల్గానే ఉంది. తర్వాత ఒక టూ త్రీ డేస్ కూడా నార్మల్గానే ఉంది. ఫైవ్ డేస్ తర్వాత మాత్రం దాని తేడా కనిపించేసింది సార్ వెంటనే. పిల్లలు మేత ఎక్కువ, ఫీడింగ్ ఎక్కువ తీసుకోవటం కానీ, వాటర్ ఎక్కువ తీసుకోవటం, ప్లస్ వెంటనే గ్రోత్ రావటం, బాగా తినడం, ఆరోగ్యంగా ఉండటం.
అరుగుదల ఎలా ఉంది సార్?
అరుగుదల సూపర్ అయితేనే కదా సార్ మరి ఫీడింగ్ ఎక్కువ తీసుకుంటుందంటేనే అరుగుదల ఉంటేనే కదా సార్ ఫీడింగ్ తీసుకుంటుంది. ఇప్పుడు మనం తిన్నది అరగకపోతే మనం మళ్ళీ తినలేం కదా, తిన్నది అరిగితేనే కదా మళ్ళీ తినగలుగుతుంది.
ఇది తాపిన తర్వాత
ఇది తాపిన తర్వాతే సార్ ఇదంతా ఇదంతా జరిగింది. ఇది తాపిన తర్వాతనే. తాపక ముందు జీవం కొంచెం డల్గానే ఉండేది, అంత గ్రోత్ కూడా రాలేదు. అబ్బా ఏం నెల అంటే నేను తెచ్చిన నెల తర్వాత సార్ ఇది తాపింది. ఫస్ట్ నెలలో ఏం అనిపించలేదు సార్. పిల్లలు ఎలా తెచ్చానో అలాగే ఉన్నాయి. మా అన్నయ్య అన్నాడు, నువ్వు ఫెయిల్ అవుతావురా, నువ్వు బయటకు పంపిస్తున్నావు, పొలం పంపిస్తున్నావు, నువ్వు ఫెయిల్ అవుతావు దీంట్లో, నేను చెప్పినట్టు చేయట్లేదు, నేను స్టాల్ ఫీడింగ్ అని తెప్పించాను నీ చేత పిల్లలు, నువ్వు బయటకు పంపిస్తున్నావు అని కూడా అన్నాడు సార్. సరే నాకు కొంచెం బాధ అనిపించేది లోపల, అబ్బా అవునట్టుంది. నాకేమో మేతలు లేవు సార్ నిజంగా. నేను అంటే అనుకోకుండా ఒకేసారి కొన్నాం కదా.
మీరు ఎప్పుడు ఏ నెలలో తెచ్చారు?
నేను టూ మంత్స్ బ్యాక్ సార్, అంటే August August twenty twenty four twenty ఖచ్చితంగా వినాయక చవితి ముందు రోజు తెచ్చాను sir. August twenty five August twenty fifth తెచ్చాను. Twenty sixth Vinayaka Chavithi, twenty fifth తెచ్చా, ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ అది సార్.
ఓకే, తీసుకొచ్చిన తర్వాత నుంచి మీరు
వన్ మంత్ నేను మామూలుగానే ఉన్నాను సార్. ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ వాడి. ఒక టెన్ డే ఒక ఫైవ్ are six డేస్లో వన్ మంత్ అవుతుంది. మళ్ళీ ఫైవ్ are six డేస్లో మళ్ళీ వాడతాను. వన్ మంత్కి ఒకసారి అన్ అని అన్నారు నేను వాడినప్పుడు.
టూ మంత్స్ వాడి, వన్ మంత్ వాడి వాడా
వన్ మంతే సార్ నేను వాడింది. ఇప్పుడు సెకండ్ మంత్ వాడాలి, ఒక వన్ వీక్ లోపల సెకండ్ మంత్ స్టార్ట్ చేయాలి.
అది వాడారు కదా, ఎన్ని కిలోలు బరువు వచ్చిందని వాడారు అసలు? వాడిన తర్వాత ఎలా అనిపించింది?
అంటే ఎన్ని కిలోలు బరువు అంటే నేను అలా కాటా ఏం లేదు సార్ మా దగ్గర. వాటి గ్రోత్ అర్థమైపోయింది కదా సార్ మనకి. అంతకుముందు చూసిన జీవానికి ఇప్పుడు చూసేదానికి చాలా తేడా వచ్చింది సార్. వేరియేషను, షైనింగ్ చాలా ఇలా వచ్చేసాయి.
షైనింగ్ వచ్చింది బాగా,
అంతకుముందు ఇలా బక్కగా ఉండేవి, ఇప్పుడు ఫుల్ బాగా వచ్చేసాయి.
బాగా వచ్చింది, మంచి యాక్టివ్గా ఉండయి.
మంచి యాక్టివ్గా ఉంటాయి సార్. జీవం బాగా యాక్టివ్గా ఉంటుంది.
ఈ అంత ముందర మేత తినేదా వదిలిపెట్టేదా?
మేత లైట్గా తినేవి సార్. అంటే మనం ఈ ఫీడ్కి ఫీడర్కి పోస్తే సగం తిని సగం వదిలేసాయి. ఇది వాడిన తర్వాత పోసేది సాలదు, మనం ఎంత తెచ్చి పోసినా రండి మీ ఓపిక అంటాయి. అంత బాగా తింటే అంత బాగా గ్రోత్ వస్తాయి.
అంతే. గ్రోత్ వస్తుంది.
ఇంకా మనలో ఓపికే ఖచ్చితంగా ఇది వాడితే.
అంతే. అంటే రైతులకి మీ మీరు వాడి చూసారు మీ అనుభవంతో వేరే రైతులకి ఏం సజెషన్ చేస్తారు?
ఖచ్చితంగా జీవమిత్ర అయితే ఖచ్చితంగా వాడుకోమనే చెప్తాను సార్. ఇది వాడుకున్నందున చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా వాడుకోమనే చెప్తాను సార్.
అంటే తొందరగా అమ్ముకోవచ్చా?
ఖచ్చితంగా మరి గ్రోత్ వస్తే అమ్ముకోవచ్చు కదా సార్.
అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చి రెండు నెలలు అవుతుంది.
అవును అవును, three months two months fifteen days అవుతుంది సార్.
ఎన్ని నెలలు? అదే అదే త్రీ మంత్స్ పిల్లల్ని తెచ్చారు. ఇంకొక అంటే మీరు తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ వాడిన తర్వాత త్రీ మంత్స్లో అమ్ముకోవటానికి ఉండిద్దిగా.
ఇంకొక మంత్లో ఫోర్ మంత్స్కి అమ్మేసుకోవచ్చు సార్.
ఎంత బరువు వస్తుంది అనుకుంటున్నారు?
అప్పుడుకా ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్. ఫార్టీ ఫైవ్ అంటే ఈజీగా వస్తుంది.
మీరు కొనేటప్పుడు బరువు
నేను కొనేటప్పుడు ట్వంటీ సార్. మూడు నెలలకి ట్వంటీ కేజెస్ పెరుగుతాయి సార్.
మీకు అయితే అల్టిమేట్ బాగుంది.
చాలా బాగుంది సార్.
రైతులకి వాడుకోవటానికి
ఖచ్చితంగా జీవమిత్ర వాడుకోవచ్చు. డాక్టర్ జీవమిత్ర వాడుకున్నందున చాలా బాగా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు సార్.
అంటే వెయిట్ గెయిన్ కానీ
వెయిట్ గెయిన్ కానీ మొత్తం ఏ టు జెడ్ చాలా బాగుంది సార్. జీవానికి రోగం అనేది తగ్గుతుంది, ఏ డిసీజెస్ దాన్ని దగ్గరికి రావు, అన్నిటికీ బాగా పనిచేస్తుంది.
మన పొట్టేలు ఫామ్ వాళ్ళకి అందరూ రైతులు వాడు.
పొటేళ్ళు ఫామ్ వాళ్ళకి ప్రతి ఒక్కరూ వాడుకోవాల్సిందే సార్ జీవమిత్ర. వాడినందున చాలా బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి సార్.